హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా అండ్ కమ్మగా ఉండే బెండకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక మందపాటి గిన్నెలో ముందుగా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు ఏదైనా యాడ్ చేసుకోండి. తర్వాత దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఇలా అవి ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ జీలకర్ర మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, మేమైతే పౌడర్ చేసి యాడ్ చేస్తున్నాం దీంట్లో. తర్వాత మనం మన దగ్గరలో ఉంటే పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చిని పేస్ట్లా చేసి యాడ్ చేసుకోండి. ఎందుకంటే పులుసులో పేస్ట్లా చేసి యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. తర్వాత దీంట్లో ఫ్రెష్గా కట్ చేసిన కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి, దీనివల్ల కూడా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత బెండకాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి, మీ ఇష్టం, మీరు పెద్దగా కట్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో చిన్నగా కట్ చేస్తే ఇష్టపడతారు కాబట్టి మేము అలాగా యాడ్ చేసుకున్నాము. తర్వాత కొద్దిగా అల్లం, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, మళ్ళీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకొని దాన్ని బాగా కలిపేసి ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక గంట కంటే ముందు నానబెట్టుకున్న చింతపండుని దాంట్లో వాటర్ యాడ్ చేసి ఉప్పుతో కలిపి ఆ చింతపండు రసాన్ని పిసికి దాంట్లో కలు కలపాలి. ఇదే చింతపండు ఇదే బెండకాయ పులుసుకి అందం. తర్వాత ఇక్కడ మెయిన్గా ధనియాలు, మెంతులు, జీలకర్ర ఫ్రై చేసి పొడి చేసి యాడ్ చేయాలి. ఇది కంపల్సరీ యాడ్ చేయాలి పులుసు కూరల్లో. తెలంగాణలో చేసే అన్ని వంటల్లో యాడ్ చేస్తారు. అలా యాడ్ చేశాక మంచిగా మూత పెట్టి ఒక పొంగు రానివ్వండి. ఆ పొంగు వచ్చినప్పుడే మీకు ఆ ఫ్లేవర్స్ అనేవి తెలుస్తూ ఉంటవి. ఇప్పుడు మనకెంతో రుచికరమైన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. దీన్ని హాట్ హాట్ రైస్తో హాట్గా సర్వ్ చేసుకొని మీ ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పగలరు. Thank you.